హలో అండి, welcome to my channel. ఈ ఫ్రాక్ వచ్చేసరికి లెహంగా మనకి స్టిచ్చింగ్లోనే వచ్చేసింది. మనకి బ్లౌజు కింద కుచ్చుళ్ళు అనేది మాత్రమే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది లైనింగ్ వచ్చేసరికి 4 మడతలు అయితే మడత పెట్టుకున్నానండి. కటింగ్ చేద్దాం రండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు పొడవు వచ్చేసరికి నేను 12 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాను. అలాగే షోల్డర్ దగ్గర నుంచి నెక్ విడ్త్ ఇట్లా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేశానండి. ఇట్లా 6 ఇంచెస్ నుంచి ఆర్మ్ హోల్కి 5.5 దగ్గర మార్కింగ్ చేశాను. ఈ బాక్స్ షేప్ని ఇట్లా రౌండ్ షేప్ లాగా కరువు తీసుకొని మనకి లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. మొత్తం వచ్చేసరికి 32 ఉంది, అందుకని 6-8 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాను. 2 ఇంచెస్ మనకి వేస్ట్ అంటే కుట్లు వేసుకునేదానికి 2 ఇంచెస్ దగ్గర వేస్ట్ కనేసి కొంచెం 2 ఇంచెస్ మార్కింగ్ చేసి హాఫ్ ఇంచ్ పైన పెట్టి ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. 4 మడతల పైన అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ని ఈ విధంగా అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు 2 జాయింట్ల దగ్గర ఈ విధంగా కట్ చేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ ఒకటి అయితే వచ్చేస్తుంది చూడండి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ ఒక టక్ అనేది ఇలా పెట్టేస్తే ఇలా గుర్తు అనేది కుట్టు ఇక్కడ వేయాలనేసి మనకైతే కుట్టేటప్పుడు అర్థమైపోతుంది, ఇక్కడ వరకు లూజ్ ఉంది అనేసి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ అయితే ప్రిన్స్ కట్కి ఈ విధంగా 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసి, అలాగే మార్కింగ్ నుంచి పైకి ఒక 4 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేయాలి. మార్క్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే డ్రా చేయాలి. అక్కడుండే పాయింట్ దగ్గర డ్రా చేసి తర్వాత మెయిన్ క్లాత్ కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకున్నాను. వీడియో అయితే మిస్ అయ్యిందండి. మెయిన్ క్లాత్ కట్ చేసిన వీడియో అయితే కొంచెం మిస్ అయ్యింది, ఎందుకో రాలేదు. తర్వాత మెయిన్ క్లాత్ కింద పెట్టి లైనింగ్ పెట్టేసి ఈ విధంగా అయితే కుడుతున్నాను. మనకి ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో దాని లోపల పోకుండా దాని బయటకే ఈ విధంగా అయితే కుట్టాలి చూడండి. ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత మనం ఎక్కడైతే కుట్టామో దానికి ఒక పాదం ఇవతలే కట్ చేయాలి. కుట్టు పైన కట్ చేయకూడదు చూడండి క్లియర్గా. ఇలా కట్ చేసిన దాన్ని చిన్న చిన్న టక్స్ పెట్టి రివర్స్ అయితే తిప్పుకోవాలి.
ఇట్లా తిప్పి దీనిపైన ఒక కుట్టు అనేది వేయాలండి. మళ్ళీ ఇలా కుట్టు వేసిన తర్వాత రివర్స్ తిప్పి ఫైనల్ కుట్టు అనేది మళ్ళీ వేయాలి. ఆల్రెడీ నెక్కి ఎంబ్రాయిడింగ్ చేశారు కాబట్టి మనం నెక్ ఏమైతే డిజైన్ చేయలేదు, ఆ ఎంబ్రాయిడింగ్ లాగా దానిపైనే నెక్ కూడా ఎంబ్రాయిడింగ్ ఇచ్చేసారు కాబట్టి దానిపైన కుట్టు అనేది వేసేసాను. లిటిల్ హార్ట్స్ షేప్ అనేది ఇచ్చేసారు. తర్వాత లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండు జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను చూడండి. ఈ విధంగా జాయింట్ అయితే చేసేయాలి. ప్రిన్సెస్ కట్ కూడా మొత్తం ఇలా జాయింట్ చేసిన తర్వాత ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలనేది ఈజీ మెథడ్లో అయితే చెప్తాను చూడండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండు జాయింట్ చేసేయాలి. లూజ్ అంటే ఈ విధంగా సర్దుకుంటూ చేశానంటే ఎక్కడ ముడతలు అనేది రాదు, లోపల లూజ్ అనేది ఉండదు. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి చూడండి. ఈ విధంగా కట్ చేసేయాలి. మొత్తం కట్ చేసిన తర్వాత మనం ముందుగానే ప్రిన్స్ కట్కి ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనే ఇంకొకసారి మార్కింగ్ చేయాలి. కొంచెం గట్టిగా మార్క్ చేశారంటే ఈ విధంగా సెంటర్లోకి మడత పెట్టి కొంచెం గట్టిగా ఇలా తట్టారంటే ఆ చాక్ పీస్ మార్కింగ్ అనేది ఇటు సైడ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇలాగా కనిపించినప్పుడు మనకు ఈ విధంగా మళ్ళీ డ్రా చేసుకొని మనం ఏదైతే మార్కింగ్ వేసామో మార్కింగ్ పైనే ఒక కుట్టు వేయాలి. ఇలాగా సేమ్ కుట్టు వేసేసిన తర్వాత ఇంకొక కుట్టు కూడా ఇంకొక మార్కింగ్ ఉంది కదా చూడండి. ఇలాగా సేమ్ నేను వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా అయితే కుట్టు అయితే వేయాలి. మనం ఒక పక్క అలా వేసాం కదా, ఇంకొక వైపు కూడా సేమ్ మనం అటు వైపు ఎలా అయితే కుట్టు వేసామో అదే విధంగా ఈ వైపు కూడా సేమ్ అలాగే వేయాలి. ఇప్పుడైతే మనం ఫస్ట్ వేసిన మార్కింగ్ దాన్ని చూడు, మనం ఎక్కడైతే కుట్టామో కుట్టుని కట్ అవ్వకుండా మధ్యలో ఉండే క్లాత్ మాత్రమే ప్రిన్స్ కట్కి ఈ విధంగా అయితే కట్ చేయాలి. చూడండి ఇలా కట్ చేశాను. ఇది చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది ప్రిన్సెస్ కట్ అనేది.
చూడండి, ఇలాగా మధ్యలో క్లాత్ అనేది ఇలా అయితే మిగిలిపోతుంది. చాలా ఈజీగా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసిన దాన్ని మనం ఏ వైపు అయితే కట్ చేసామో దాన్ని ఇలానే పెట్టి రివర్స్లో చూడండి, నేను ఎలాగైతే పెట్టానో అలాగే ఇలా పెట్టి ఒక కుట్టు అనేది వేసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రిన్సెస్ కట్టు. అలాగే నెక్స్ట్ ఇంకో వైపుది కూడా ఇలానే కుట్టుకోవాలి. చూడండి రెండు పక్కల ఎంత బాగా ఈజీగా అయిపోయిందో. మనం కటింగ్లో కట్ చేసుకుంటే పీసులు మిస్ అయిపోవడం, రివర్స్ పడిపోవడం అలా అంతా జరుగుతుంది. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్కి ఈ విధంగా అయితే కొలత పెట్టుకోవాలి. చూడండి, 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసి, అలాగే కింద కూడా 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ అయితే వేసాను. అలాగే కింద డ్రాప్ నెక్ కోసం ఒక 4 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ వేసానండి. ఇలా మార్క్ వేసిన దాన్ని ఒక బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకొని ఫస్ట్ వేసిన మార్కింగ్ని ఇలా రౌండ్ ఇచ్చి నెక్స్ట్ వేసిన మార్కింగ్కి ఇలా డ్రాప్ అయితే నెక్ ఇలా అయితే డ్రా చేశాను. తర్వాత మార్కింగ్ వేసుకున్న దాన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్కి డ్రాప్ నెక్ ఇచ్చి అలాగే బ్యాక్కే ఓపెన్స్ అనమాట. ఉక్సులు అనేది బ్యాక్ నెక్కే బ్యాక్ సైడే వెళ్తుంది. ప్రిన్స్ కట్ ఫ్రంట్కి ఇచ్చాం కాబట్టి బ్యాక్ నెక్కి ఈ విధంగా ఉక్సులు ఇచ్చేయాలి. తర్వాత మెయిన్ క్లాత్ కింద పెట్టి లైనింగ్ అనేది పైన పెట్టేసి ఈ విధంగా మనం ఎక్కడైతే నెక్ అయితే కట్ చేసామో దానికి పాదం మందంతో ఈ విధంగా అయితే కుట్టు వేయాలి. కుట్టు వేసేసి లైనింగు మెయిన్ క్లాత్ మొత్తం అనేది ఈ విధంగా జాయిన్ చేయాలి. ఈ విధంగా జాయిన్ చేసి ఎక్కడైతే మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉందో ఇలా కట్ చేయాలి.
ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇదైతే మనము ఎలాగైతే అటు సైడ్ కుట్టామో సేమ్ అలాగే ఇంకొక దాన్ని కూడా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఒక 1 ఇంచు వెడల్పుతో ఇలా కట్ చేసుకున్న క్రాస్ పీస్ని పైన పైపింగ్ కోసం అనేది ఈ విధంగా అయితే కుడుతున్నాను చూడండి. ఇలా కుట్టిన తర్వాత కట్ చేసి చిన్న చిన్న టక్స్ అనేది మనం ఎక్కడైతే రౌండ్ అయితే తిరుగుతుందో నెక్కు అక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి ఇట్లా పైపింగ్ థ్రెడ్ దారం ఉంటుంది కదా, ఆ దారంతో మనము పైపింగ్ అనేది వేయాలి. ఈ విధంగా దారం పెట్టి లోపలికి మనం పెట్టిన ప్యాచ్ని అయితే క్లాత్ని లోపలికి మడిచి దాని పక్కనే ఒక కుట్టు అయితే వేసామంటే పైపింగ్ అయితే సరిపోతుంది చూడండి. ఈ విధంగా ఇలాగా రౌండ్ నెక్కి అయితే పైపింగ్ ఇచ్చాను. తర్వాత కింద ఏదైతే మనమైతే కుట్టామో దానికి డబల్ కుట్టు అనేది ఈ విధంగా వేసేసాను చూడండి ఈ విధంగా. నెక్స్ట్ డ్రాప్ నెక్ కూడా ఈ విధంగా ప్యాచ్ వర్క్ రౌండ్కి ఇలా అయితే నేను చిన్న ఇట్లా రౌండ్ తిరిగే దగ్గరల్లా ఒక చిన్న కాటా పెట్టేసి మళ్ళీ థ్రెడ్ పెట్టి ఇట్లా లోపలికి మర్చుకొని ఇలా అయితే పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని ఇంకొక కుట్టు అయితే వేసుకుంటున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు ఈ విధంగా పెట్టిన దాన్ని ఇలాగా రెండు సైడ్లు రెండింటికి పెట్టుకున్న పైపింగ్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కుడుతున్నాను. వెనక నెక్కకి ఉక్సులు పట్టి ఒక చిన్న క్లాత్ ఈ విధంగా పెట్టుకొని నేను ఎలాగైతే మడత పెట్టానో ఆ విధంగా మడత పెట్టుకొని వీడియోలో చూపించినట్లుగా ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన దాన్ని ఒక కుట్టు అయితే వేసామంటే ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది చూడండి ఈ విధంగా. నెక్స్ట్ కాజాల పట్టి కూడా నెక్స్ట్ దానికి కాజాల పట్టి వేసుకోవాలి. దీనికి ఉక్సులు పట్టి వేసాం కదా. నెక్స్ట్ ఒక డాట్ అనేది ఈ విధంగా షోల్డర్కి నేరుగా ఒక డాట్ అనేది పట్టేశాను. తర్వాత కాజాల పట్టి కూడా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా కింద పెట్టి కింద నుంచి పైకి మనం ఈ విధంగా అయితే కాజాల పట్టి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలాగ కుట్టయితే ఇప్పుడు ఒక కుట్టు వేసాం కదా, అలాగే కింద నుంచి ఇంకో కుట్టు డబల్ కుట్టు అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి రెడీ అయిపోయింది. అలాగే ఇంకొక పక్క కాజాల పట్టి దగ్గర మనము ఒక షోల్డర్కి నేరుగా డాట్స్ అనేది ఈ విధంగా అయితే పట్టాలి. ఈ విధంగా పట్టిన దాన్ని నెక్స్ట్ వెనక పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ ఫస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ వన్ కింద మెయిన్గా కరెక్ట్గా పెట్టుకొని పైన పెట్టుకునే దాన్ని రివర్స్లో పెట్టుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు స్టోన్స్ ఏమన్నా ఉంటే చూసుకొని కుట్టండి, లేకపోతే సూది కింద పడితే స్టోన్స్ అనేది బాగా సూది విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఈ విధంగా కుట్టిన తర్వాత హ్యాండ్స్, నెక్స్ట్ హ్యాండ్స్ ఈ విధంగా అయితే కింద మెయిన్ క్లాత్ పెట్టి పైన లైనింగ్ అయితే పెట్టాను. తర్వాత ఒక కుట్టు అయితే ఈ విధంగా మొత్తం హ్యాండ్స్ మొత్తం జాయిన్ చేసేసుకుంటున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత ఇక సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచు పక్కకు సెంటర్ నుంచి ఒక 1 ఇంచు ముందు నుంచి ఈ విధంగా ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే లేస్ పెట్టి ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నాను, ప్యాచ్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఒకటి అయిపోయింది, రెండోది కూడా వేసేసాను. తర్వాత ఇంకొకటి ఇట్లా 1 by 1 3 పెట్టాను. ఇట్లా పైన సెంటర్కి వచ్చినప్పుడు ఒక మడత అనేది పెట్టామంటే లేస్కి కరెక్ట్గా అనేది తిరుగుతుంది చూడండి. 1 by 1 3 పెట్టాను, చాలా బాగున్నాయి కదా హ్యాండ్స్. తర్వాత మెరూన్ కలర్ ప్యాచ్ అయితే పెట్టానండి. ఇప్పుడు మనకి ఎక్కడైతే వెనక పార్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను చూడండి, షోల్డర్ దగ్గరికి ఈ మార్కింగ్ అనేది వచ్చేయాలి. ఇట్లా రివర్స్లో చూడండి, ఆపోజిట్ అనేది కుచ్చులు ఉండాలి, ఎదురెదురుగా అనేది ఇటు సైడ్ ఇటుపక్క షోల్డర్ నుంచి అటుపక్కకి ఇటుపక్కకి పెట్టినప్పుడు ఆపోజిట్ అనేది పెట్టుకో ఉండాలి. అన్నీ ఒకే లాగా ఉండకూడదు కుచ్చుళ్ళు, అప్పుడు పఫ్ అనేది సరిగ్గా రాదు కదా. ఇలా పెడితే పఫ్ చాలా బాగా వస్తుందండి. ఇలా పెట్టి చూడండి కుచ్చుళ్ళు అనేది. ఇలా అయితే హ్యాండ్స్ని చూడండి, హ్యాండ్స్ ఎంత బాగా పఫ్ అనేది వచ్చిందో. ఇట్లా ఆపోజిట్ అయితే పెడితే కరెక్ట్గా హ్యాండ్స్ అనేది వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కి డిజైన్ వేసాను. ఎందుకంటే సిల్వర్ కలర్ లేసే తీసుకున్నానండి, సిల్వరే ఉంది మొత్తం మనకి. నెక్స్ట్ హ్యాండ్స్ లూజు 10 ఉంది, 10లో హాఫ్ 5 కదా, 5 ఇంచెస్ పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఎక్కడైతే మనం కుట్టు వేయాలని ఆల్రెడీ ముందుగానే మార్కింగ్ చేసామో అక్కడి నుంచి ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. కింద రెండు సమానంగా పెట్టుకొని ఇలాగ ఒక కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది చూడండి. నెక్స్ట్ అదే విధంగా ఇంకో వైపు కూడా ఇలానే 5 ఇంచెస్ పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కింద ఈ కలర్తో కుచ్చులు పెడతాం కాబట్టి ఇలాగా ఇట్లా 9 ఇంచెస్ పొడవుతో వెడల్పు వచ్చేసరికి 2 మీటర్స్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ మెయిన్ క్లాత్ కింద పెట్టి లైనింగ్ పైన పెట్టి ఈ విధంగా అయితే ఒక కుట్టు వేసుకుంటున్నాను చూడండి. ఇలాగా ఒక పాదం మందంతో అయితే కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ ఇటు పక్కకు తిప్పి ఈ లైనింగ్ పైనే ఇంకొక ఎడ్జ్లో అయితే ఒక కుట్టు వేయాలి. ఈ విధంగా కుట్టు వేసి చూడండి ఇలాగా ఇలా కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ లైనింగ్ని వెనక్కి పెట్టుకునేసి లైనింగ్ పైన మెయిన్ క్లాత్ కింద నుండి ఈ విధంగా చివరిన లాస్ట్లో అనేది ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఒక 2 ఇంచెస్ వెడల్పు, 2 మీటర్స్ 30 ఇంచెస్ నడుము కొలత అండి.
ఈ విధంగా అయితే క్లాత్ తీసుకొని ఇప్పుడు 1 by 1 మనమైతే ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టాలి. 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి 1 ఇంచుకి అయితే ఈ విధంగా కొలత పెట్టుకొని కుచ్చులు పెట్టుకుంటా వచ్చేయాలి. చూడండి ఈ విధంగా. దీనికి కానీ ఐరన్ చేస్తే చాలా మనకి ఎలా పెట్టామో ప్లేట్స్ అలానే వస్తాయి. మొత్తం ఈ విధంగా కింద లాస్ట్ వరకు సేమ్ ఇలాగే ఐరన్ ప్లేట్స్ అయితే తర్వాత అయితే పెట్టేసి ఐరన్ చేసేస్తే మొత్తం కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, తర్వాత లాస్ట్ వరకు పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కింద పెట్టిన క్లాత్ దీన్ని ఈ విధంగా మడత పెట్టామంటే పట్టి వచ్చేస్తుంది. చూడండి, మనకి వద్దన్నప్పుడు దీన్ని తీసేయచ్చు, లేదా మనకు కావాలనుకుంటే ఫుల్ బ్లౌజ్ లాగా సరిపోతుంది. ఇలాగ మొత్తం లాస్ట్ వరకు ఎండ్ వరకు ఇలాగా కుట్టుకునేయడమేను. చూడండి ఇలా. తర్వాత బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బ్లౌజ్ రెడీ అయిపోయింది. కింద పఫ్లం మోడల్ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే హ్యాండ్స్ కింద ఐరన్ ప్లేట్స్ అయితే పెట్టానండి, ఐరన్ ఇచ్చేసాను. చూడండి తర్వాత ఎలా వచ్చిందో. ఇది ఉక్సులు మనకు కావాలన్నప్పుడు వేసుకోవచ్చు, వద్దంటే తీసేసి పక్కన పెట్టేయచ్చు. చూడండి, లోపలికైతే కాజాలు పెట్టాను. హ్యాండ్స్ చాలా బాగుంది. ఫైనల్లీ డ్రెస్ అయితే ఫినిష్ ఇలా అయితే ఉందండి.